Welcome to CSP24x7.
వాళ్ళ కష్టం వాళ్ళు చేస్తున్నారు, మన కష్టం మనం చేద్దాం, పార్టీని బలోపేతం చేసుకుందాం, అలాగే మన ఫ్యామిలీని కూడా డెవలప్ చేసుకుందాం. రెండు బాధ్యతలు మన మీద ఉన్నాయి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ మంచి కేడర్ ఉన్న పార్టీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నేను గమనించింది, నాకున్న ఎక్స్పీరియన్స్ లో మంచి కేడర్ ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది. 40 ఏళ్ళ నుంచి పార్టీని నమ్ముకున్న కేడర్ ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. వారందరినీ కూడా మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఊళ్ళలో కూడా వెళ్ళి పలకరించాల్సిన పరిస్థితి ఉంది. కన్వీనర్లు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను మండలానికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి పలకరించడం కాదు, నేను లేనప్పుడు కూడా మీరు కనీసం నెలకి 3-4 పంచాయతీలు తీసుకొని వెళ్ళి ఆ రచ్చబండ దగ్గర కూర్చొని మీరు ఎవరో ఒకరి ఇంటికి వెళ్తే కాఫీ టీ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఒక పంచాయతీకి పోతే కూర్చోండి, అక్కడ కూర్చొని 10 మందిని 15 మందిని పిలిచి వాళ్ళ సమస్యలు అడగండి. కొంతమందికి మీరు పరిష్కారం చేయగలిగే సమస్యలు మీ చేతిలో ఉంటే లేనప్పుడు మా దృష్టికి తీసుకురండి, మేము చేసేదానికి రెడీగా ఉన్నాం. దయచేసి నా మీద డిపెండ్ అవ్వకండి. ప్రతి ఒక్కటి నేను వస్తే గానీ ఆ పని ముందుకు వెళ్ళదు, లేకపోతే నేను వస్తే గానీ ఈ ప్రారంభోత్సవం అవ్వదు అనే పరిస్థితి ఉండకూడదు. ఒక రోడ్డు వేశారు, సీసీ రోడ్డు వేశారు, ఒక 600 మీటర్లు సీసీ రోడ్డు వేశారు. ఆ రోడ్డు ప్రారంభోత్సవం మీరే చేయండి. ప్రతిదానికి నేను రావాల్సిన అవసరం లేదు, విజయనగరం రావాల్సిన అవసరం లేదు, అంత సీనియర్స్ అందరూ రావాల్సిన అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు పోమని దయచేసి అందరూ కూడా చెప్తా ఉన్నాను. కన్వీనర్లు అందరూ కూడా మీరు బాధ్యత ఉంది, మీ ప్రొఫెషన్ మీకు ఉండదు. అంటే నెల నెల బిల్స్ కట్టుకోవడానికి మీకు డబ్బులు కావాలి కాబట్టి మీ ప్రొఫెషన్ మీకు ఉంటుంది, మీ వ్యవసాయం మీకు ఉంటుంది. నేను 24 గంటలు టైం స్పెండ్ చేయమని ఎవరు చెప్పట్లేదు, బాబు గారు కూడా చెప్పట్లేదు. ఈ రోజున స్మార్ట్ వర్కింగ్ చేయమంటున్నారు. హార్డ్ వర్కింగ్ కాకుండా స్మార్ట్ వర్క్ చేయమంటున్నారు. ఎందుకంటే మనకు టూల్స్ ఉన్నాయి, టెక్నాలజీ అవైలబుల్ ఉంది కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఎప్పుడు చెప్పేది స్మార్ట్ వర్క్ చేయండి, స్మార్ట్ వర్క్ చేసి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి మనకు ప్రత్యేకంగా అతిథిగా విచ్చేసిన మన విజయరామన్ కూడా 2 నిమిషాలు మాట్లాడమని కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. మన అధికారం మీకు తెలిసే ఉంటుంది, వరికుంటపాడు మండలంలో మనకు అత్యధికంగా మెజారిటీ ఇచ్చిన మండలం అది. మన ఎలక్షన్స్లో వారి నాయకత్వం అంతకుముందు కానీ ఇప్పుడు కానీ వారి నాయకత్వం ఇంకా బలపడాలని, వారు కూడా ఇంకొకరికి అవకాశం ఇవ్వాలని, వారికి ఇవ్వాలని ఆయన కూడా ముందుకు వచ్చారు. అయినా కూడా మనమే చెప్పి అలా లేదు, మీరే ఉండండి, ఇప్పుడు మేము ఉంటేనే ఈ కొంత మనం పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకుని ముందుకెళ్లే పరిస్థితి ఉందని చెప్పి వారికి కూడా నేను సూచన చేసి అలాగే వారిని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. వారు ఈ ఉదయం వరికుంటపాడు మండలాన్ని ఇంకా మన పార్టీ బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, వారికి కూడా వరికుంటపాడులో ఉన్న సీనియర్ నాయకులు కానీ అందరం కూడా మనం ఆశీర్వాదం తెలిపి మనం ప్రశంసించి వారిని కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.